సుహాసిని హాయ్ చెప్పమా. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పినానా? సరే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా ఐదున్నర అవుతా ఉంది. ఇంకా welcome to our channel iSmart కాదు నాని రాజీ Village Vlogs మాట. ఇస్మార్ట్ నాని రాజీ వ్లాగ్స్ అని చెప్పేసి మనకు రెండో ఛానల్ ఉందండి. ఇంకా కొత్త వాళ్ళు చూసి చదువుతున్నాను, ఇంకా అందుకని చెప్పేసి పట్టుకుపట్టమే అందుకని చెప్పేసి ఇంకా వీడియోస్ కూడా మీకు కొంచెం ప్రాపర్గా లేనట్టుగా కనపడతాయండి. అలానే ఇంకా మన ఛానల్ ఇప్పుడు చూస్తున్న వాళ్ళు మా ఇస్మార్ట్ నాని రాజీ వ్లాగ్స్ ఉన్న ఛానల్ కూడా దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా వీడియోస్ మొత్తం కంటిన్యూగా మీకు పూర్తిగా అర్థమవుతాయి అన్నమాట. ఏం విశేషాలు?
చెప్పాలి బావా.
సరేనండి, ఇంకా మన వీడియోలు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఏమేమి రాబోతున్నాయి అంటే మనకి iSmart Nani Raji vlogs first channel ఉందండి. ఆ ఛానల్ వచ్చేసి ఇంకా క్రిస్మస్ ఇంకా ఈ నెలంతా క్రిస్మస్ పండుగలే కండి, ఇంకా రోజులే కదా, అందుకని చెప్పేసి షాపింగ్ చేసాము. అలానే బుడ్డమ్మాయికి ఇంకా పట్టీలు తీసుకున్నాము. అలానే చెప్పేసి ఇంకా ఇంకా రాజు వాళ్ళ అక్కయ్య దగ్గరికి వెళ్ళాము. ఇలానే ఇవన్నీ వీడియోస్. అలానే మనమైతే ఇంకా ఇల్లు వదిలిపెట్టి ఇంకా వేరే ఇంటికి వెళ్తున్నాం అండి. దేనికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఛానల్ ఉండిద్ది ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో. ఇంకా ఆ ఛానల్ కూడా చూస్తే మీకు పూర్తిగా అర్థం అయిపోద్ది. ఆ ఛానల్ ఇంకా ఫ్రాంక్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. మా తమ్ముడికి మ్యారేజ్ సంబంధించిన వీడియోస్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఒకసారి ఆ ఛానల్ విజిట్ చేయండి, ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్. మీకు కావాలంటే ఇంకా మనకి కామెంట్ సెక్షన్లో, అలానే డిస్క్రిప్షన్లో, అలానే టైటిల్లో లింక్ ఇస్తాను, సరేనా? మా సుహాసిని తెగ ఆట ఆడుకుంటా ఉంది, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకా అలానే మీకు చెప్పా కానీ బుడ్డమ్మ పట్టిలని చెప్పేసి ఇంకా అలానే రాజ్ కుమార్ని చాలా
అయ్
ఇలా వాళ్ళ అన్నయ్య కంటే ఏం తగ్గదండి ఈ అమ్మాయి అయితే అసలుకి. సాహస్ బాబు కూడా కూడా తెగ సాహస్ బాబు కూడా తెగ అల్లరి చేస్తూ ఉంటాడు.
గదింటే మాత్రం ఎమ్మటి ఏడిసిద్ది.
ఓకేనండి, ఇంక ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా వీడియోస్ మాత్రం చాలా చాలా బాగుండిపోతున్నాయి. ఇంకా ఉదయం ఉదయం ఫస్ట్ ఛానల్లో అంటే మా పాత ఛానల్లో ఉదయం ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో, రెండు రెండు ఛానల్ మేము పెడుతున్నమాట. ఆ కాన్సెప్ట్తో మేము ఛానల్ స్టార్ట్ చేసాము. అంటే డైలీ వచ్చేసి రెండు వీడియోస్ పెడతాము. ఇంకా ఉదయం ఒక ఛానల్, ఉదయం ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో. అంటే ఇంకా ఉదయం వచ్చేసి ఇంకా మన ఫస్ట్ ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో, ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా నానిరాజు Village Vlogs అని చెప్పేసి ఇంకా మేము అలా ప్రాపర్ అయ్యమాట. అందుకని చెప్పేసి మీకు ఇంకా కన్ఫ్యూజ్గా ఉండి చెప్పేసి ఒక ప్రాపర్గా ఉండట్లేదు అని అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కొంచెం ఇంకా గమనిక చెబుతున్నమాట. ఇంకా ఆ ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ పూర్తిగా వివరంగా వస్తాయి. అలానే మన ఇల్లు వదిలిపెట్టి ఇంకా వేరే ఇల్లు పోతాం, వేరే ఇంటికి వెళ్తున్నాం కదా, కొన్ని రోజులు అక్కడ తీస్తే కొన్ని రోజులు ఇక్కడ తీస్తే మీకు అర్థం కాదు కదా, అందుకని చెప్పి వివరంగా చెబుతున్నాను అనమాట. ఇంకా మనమైతే అక్కడికి కొన్ని రోజులు వెళ్ళిపోతున్నాం, ఎందుకు వెళ్తున్నాం, దేనికి దేనికి వెళ్తున్నాం అని చెప్పేసి ఇంకా అదే మన ఫస్ట్ ఛానల్లో చెప్పాను, చూడండి సరేనా. ఇంకా ముందుగా మీ అందరికీ ఇంకా హ్యాపీ క్రిస్మస్. ఇంకా క్రిస్మస్ విశేషాలు ఏందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా. ఇంకా ప్రశాంతంగా ఉందండి. ఇప్పుడే రాజు ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంది. మా అమ్మగారు కూడా, మా అమ్మగారు అలానే మా నాన్నగారు కూడా ఇంకా గుంటూరు నుంచి వచ్చారు. ఇంకా మా చెల్లె డెలివరీ సమయం దగ్గరకు వస్తుందండి. అయినప్పటికీ ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చారు. అంటే ఇంకా ఒక వారం రెండు వారాలు టైం ఉంది మన డెలివరీ అవడానికి. అంటే మీకు మన ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో చూస్తే మీకు అర్థమైపోయింది, కొత్త ఛానల్ కదా, మీకు అంత కొంచెం అర్థం కాదు, అందుకే చెబుతున్నాను వివరంగా. ఇంకా మా నాన్నలు కూడా వచ్చారు. ఇంకా ఒక వారంలో ఉండి మళ్ళీ మళ్ళీ వెళ్తారు గుంటూరు. ఇంకా ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి మా చెల్లెల గురించి కూడా.
తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇప్పుడు కొత్త ఛానల్ కూడా అందరూ సపోర్ట్ చేశారు, మీ అందరికీ thank you thank you so much. ఇంకా మన పాత ఛానల్ ఉన్న వాళ్ళు కూడా కొత్త ఛానల్ ఇప్పుడు చూస్తున్నారు, మీ అందరికీ thank you thank you so much అండి. ఎందుకంటే ఇంకా మన వీడియోస్ ఇంకా నచ్చేవాళ్ళు, ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందులో మీరు కూడా ఒకళ్ళు, సరేనా? అలానే కొత్త వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పండగ రోజులు దగ్గర రాబోతున్నాయి కాబట్టి పిండి వంటలు అలాంటివి అన్నీ చేయాలి.
చెక్కలు, చక్రాలు, కజ్జికాయలు అవి రేపు రేపు నుంచి మొదలు పెడదాం.
ఎప్పుడు మొదలు పెట్టేది? రేపు నుంచా? ఇంకా
పొద్దునే కదా కంట్రోల్ బియ్యం కూడా తీసుకొచ్చావుగా, వాటిని పెట్టి చెక్కలు, చక్రాలు, మళ్ళీ కజ్జికాయలు అవన్నీ చేద్దాం.
అవన్నీ చేద్దామండి. ఇంకా పిండి వంటలు కూడా వ్లాగ్స్ రాబోతున్నాయి. రాజీకి పిండి వంటలు అన్నీ వచ్చండి. అసలు వంటలు అసలు పేరే వంటలక్క, అలాంటిది ఇంకా కూరలే వండర్ఫుల్ చేసిద్ది అంటే ఇంకా పిండి వంటలు ఎందుకు చేయదు, బ్రహ్మాండం చేసిద్ది. చాలా బాగుండిపోతుంది. ఇంకా అలానే క్రిస్మస్ షాపింగ్ కూడా అయిపోయింది, ఇంకా షాపింగ్ కూడా చేసేసాం.
అవును,
అది వచ్చేసి ఇంకా మన ఫస్ట్ ఛానల్ రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్నీ అర్థమైపోయింది. వీడియోస్ మాత్రం మీకు ఎక్కడ మాత్రం ఇంకా బోర్ కొట్టనీయకుండా వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతున్నాయి అండి. మా తమ్ముడు వాళ్ళు కూడా ఇంకా గుండుపాలెంలో ఉంటున్నారు కదా, మనమేమో ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం ఈ ఇంటి నుంచి. ఇంకా జరిగిద్ది ఎలా ఎలా జరిగిద్దో ఇంకా చూస్తా ఉన్నాండి. ఓకేనా? రాజు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఇంకా అంతే. ఇంకేం చెబుతాను, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకా ఇప్పుడు చూస్తున్న మన కొత్త ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లు కూడా కొత్త వాళ్ళు ఉంటారు కదా, మన ఛానల్ పాత ఛానల్ పేరు వచ్చేసి ఇంకా IsmartNaniRajivlogs అండి. ఇంకా టైటిల్ కింద మీకు లింక్ ఇస్తాను, ఇంకా ప్రెస్ చేస్తే ఇంకా పాత ఛానల్లోకి వెళ్ళిపోతారన్నమాట. దాంట్లో వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, ఇంకోసారి విజిట్ చేయండి, సరేనా? కోసం please like and subscribe. Bye bye.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అయితే.